అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్లాహ్ తబారకు తాలా మనందరినీ కూడా ఈ రోజున అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయినటువంటి తన ఆరాధన పూర్తి చేసే విధముగా మనందరినీ ఇక్కడ సమావేశపరిచాడు. అల్లాహ్ యొక్క దయ, ఆయన కరుణ లేకపోతే మీరైనా నేనైనా మన సమయాన్ని వ్యర్థించి తన ఆరాధన చేయడానికి ఇక్కడికి రావడం అసంభవం, ఇది జరగని పని. అందుకే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా అంటాడు, మీరు అల్లాహ్ యొక్క వరాలను లెక్కిద్దామన్నా మీరు లెక్కించలేరు అంటాడు అల్లాహ్. మీరు లెక్కించాలంటే లెక్కించలేరు. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో సెలవిచ్చారు, ఏ విధముగా అయితే ప్రజల మీద వర్షము కురుస్తుందో అదే విధముగా మానవుని పైన, ప్రతి మానవుని పైన ప్రతి సెకండు కూడా అల్లాహ్ యొక్క కారుణ్యం, అల్లాహ్ యొక్క వరాలు అలా కురుస్తాయన్నారు అల్లాహ్ నబీ సుమారు. ఈ రోజున సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క వరాలు, ఆ అల్లాహ్ యొక్క అనుగ్రహాలు మనకి అర్థం కాక, మనకి తెలియక మనం ప్రాపంచిక జీవితంలో, ప్రాపంచిక సుఖ సంతోషాల్లో, ప్రాపంచిక భోగాల్లో పడిపోయి ఈ అల్లాహ్ యొక్క అనుగ్రహాలకు దూరం అయిపోయాం. అయితే సోదరులారా, సోదరీమణులారా, మీ ముందు నేను ఏదైతే ఖురాన్ యొక్క వాక్యాన్ని పఠించానో అందులో అల్లాహ్ తబారక్ తాలా ఒక విషయం మీద మనందరికీ కూడా తాకీద్ చేశాడు. ఆ విషయం ఏమిటి అంటే, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ్, ఓ విశ్వాసులారా, మీరు అల్లాహ్కు భయపడండి. అల్లాహ్కు భయపడడం ఎందుకు అంటే, మనిషి పుణ్యకార్యం చేయాలి అన్నా, ఒక పాపం నుంచి రక్షించబడాలి అన్నా అల్లాహ్ యొక్క భయం చాలా ముఖ్యం. అల్లాహ్ యొక్క భయం లేదనుకోండి, మనిషి ఇష్టానుసారం ప్రవర్తిస్తాడు. వయసు పెద్ద వ్యక్తి అని చెప్పి గౌరవించడు, చిన్నోడు కదా అని ప్రేమించడు, ముసలాయన కదా అని చెప్పి విలువివ్వడు, నోటికి ఎంత మాట వస్తే అంత పలుకుతాడు, ఎలా వస్తే అలా మాట్లాడతాడు. ఎందుకని? నన్ను అడిగేవాడు లేడు, నన్ను పట్టుకునేవాడు లేడు, నన్ను ప్రశ్నించేవాడు లేడు అని చెప్పి ధైర్యం. అదే మనిషికి అల్లా భయం ఉందనుకోండి, ఎలా పడితే అలా మాట్లాడతామంటే భయం ఉంటుంది. అమ్మోయ్ పెద్ద ఆయన వయసులో చదువుకున్నాడో లేదో తర్వాత విషయం, వయసు రీత్యా నేను గౌరవించాలి. ఈయన పిల్లోడు, చిన్న పిల్లోడు, ఏదో తెలియక ఏదో అన్నాడు, నేను సహనంగా ఉండాలి, నా బాధ్యత అది. ఎందుకంటే హదీసులు అల్లాకే నబీ అన్నారు, చిన్న పిల్లల్ని ప్రేమించండి, పెద్దల్ని గౌరవించండి అన్నారు అల్లాకే నబీ. నేను అల్లాకి భయపడేవాడిని కాబట్టి చిన్నపిల్లల్ని ప్రేమిస్తాను, పెద్దోళ్ళని గౌరవిస్తాను. వాళ్ళు చదువుకున్నా చదువు లేకపోయినా, చదువుకున్నా చదువు లేకపోయినా. ఒకవేళ మనిషికి అల్లా యొక్క భయం లేదనుకోండి, అక్కడ వ్యక్తి తండ్రి స్థానంలో నించున్నా వీడికి విలువ ఉండదు. తండ్రి నించోబెట్టి ఈయనేమో పెద్ద లార్డ్ గారిలో కూర్చుంటాడు, కాలువే కాలేసుకుని.
అక్కడ తల్లి ఉన్న గౌరవం ఉండదు. ఎందుకని? అల్లా భయం లేదు కదా. అల్లా భయం ఉంటే తల్లి అంటే విలువ ఉంటుంది. అమ్మాయి నా తల్లి నాకు జన్మనిచ్చింది. హదీసులు అల్లాహ్ నబీ అన్నారు, అల్ జన్నతు తహత అక్దామిల ఉమ్మహ, తల్లి పాదాల కింద స్వర్గం ఉందన్నారు అల్లాహ్ నబీ. నా తల్లి అలా నిలబడి ఉంటూ నేను ఎలాగ కూర్చొని ఉండడం ఇది తప్పిది. వెంటనే భయపడతాడు మనిషి. ఒకవేళ మనిషికి కనుక అల్లా యొక్క భయం లేదా, నా తల్లి అంటే గౌరవం ఉండదు, నా తండ్రి అంటే విలువ ఉండదు, నా భార్య అంటే ప్రేమ ఉండదు, నా బంధువులు అంటే విలువ ఉండదు, ఎవరన్నా లెక్క ఉండదు. నా ఇష్టం రా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నువ్వెవరన్నా నన్ను అనడానికి అంటాడు. కానీ ఖురానే మజీద్ అదే తాకీదు చేసింది, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ్, విశ్వాసులారా అల్లాహకు భయపడండి, అల్లాహకు భయపడండి. హదీసులు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, విశ్వాసి మాట్లాడితే మంచి మాట మాట్లాడతాడు లేదా మౌనంగా ఉంటాడు అన్నారు అల్లాహ్ నబీ. మాట్లాడితే మంచి మాట్లాడాలి లేదా మౌనంగా ఉండండి, నో ప్రాబ్లం. హదీసులు అల్లాహ్ నబీ అన్నారు, మన్ సమత నజా, జో ఖామోష్ రహా వో నజాత్ పాయా, ఎవరైతే మౌనంగా ఉన్నారో వాళ్ళు మోక్షం పొందారన్నారు అల్లాహ్ నబీ. ఎందుకు అంటే హదీసులు అల్లాహ్ నబీ అన్నారు, ఈ నాలుక ద్వారా అనేక మందికి స్వర్గం డిక్లేర్ చేస్తాడల్లా, ఇదే నాలుక ద్వారా అనేక మందికి నరకం డిక్లేర్ చేస్తాడల్లా, ఈ నాలుగు కారణంగానే. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, అల్లా యొక్క భయం చాలా ఇంపార్టెంట్. అల్లా యొక్క భయం చాలా ఇంపార్టెంట్. అల్లా అంటాడు, ఒకవేళ మీరు సత్యము చెప్పాల్సి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు నష్టం జరిగినా, మీ కుటుంబీకులకు నష్టం జరిగినా, మీ రక్త సంబంధికులకు నష్టం జరిగినా, మీరు సత్యం మీద మాత్రమే స్థిరంగా ఉండండి. కానీ ఈ రోజున దురదృష్టం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏమిటంటే, మనకి తగ్గవాళ్ళు ఉంటేనేమో న్యాయం ఒకలా ఉంటది, మనకి తగ్గవాళ్ళు లేకపోతే న్యాయం ఇంకోలా ఉంటది. మనోడు అన్నప్పుడేమో మన మాట వేరుగా ఉంటది, పరాయోడు అనేసరికి మాట వేరుగా ఉంటది. కానీ ఖురాన్ క్లియర్ గా చెప్పేసింది, సత్యం మీద స్థిరంగా ఉండండి, అది మీ రక్త సంబంధికులు నష్టమైనా సరే మీరు ముస్లిముగా తప్ప మరణించకండి అన్నాడు అల్లాహ్ తబారక తఆలా. ముస్లిముగా తప్ప మరణించకండి అంటే ఏమిటి ఇక్కడ? ఇప్పుడు పేరు నేను పెట్టేసుకున్న అఫ్రోజ్ అహ్మద్ ముస్లిం పేరే, మా నాన్న పేరు అబూబకర్ ముస్లిం పేరే, నా కూతురు పేరు సుమయ్య ముస్లిం పేరే. పేరు పెట్టుకున్నంత మాత్రాన అల్లా యొక్క దృష్టిలో ముస్లింగా పరిగణించబడడు. మన రేషన్ కార్డులో, మన ఓటర్ ఐడిలో, మన పాస్పోర్ట్లో, వీటిల్లో మన పేర్లు ముస్లింగా పెట్టుకున్నంత మాత్రాన మనం ముస్లింగా పరిగణించబడం. ముస్లింగా ఎవరు పరిగణించబడతారంటే ఎవరైతే అల్లాకు, అల్లా యొక్క ప్రవక్తకు విధేయతగా జీవితం గడుపుతారో వాళ్ళు ముస్లింగా పరిగణించబడతారు, వాళ్ళే ముస్లింగా పరిగణించబడతారు. ముస్లిం యొక్క అసలు మీనింగ్ అదే, విధేయత చూపడం. ఎవరికి విధేయత? అల్లాకు, ఆయన ప్రవక్తకు.
విధేయులైపోవడం. అందుకే కదా అరబ్బులు ఎప్పుడైతే పాలతిల్ అరాబు ఆమన్నా అన్నారో, ప్రవక్త మేము విశ్వసించామన్నారో, అప్పుడు అల్లాహ్ తబారక్ తఆలా జవాబు ఏమిచ్చాడు? ప్రవక్త వారితో ఇలా అను, వారు ఇంకా విశ్వాసంలో రాలేదు, ఇస్లాం హద్దుల్లో మాత్రమే వచ్చారు అంతే, ఇస్లాంలోకి మాత్రమే వచ్చారు, ఇంకా పూర్తిగా విశ్వాసం అవ్వలేదు వీళ్ళు. ఈ రోజున మనం ఏమనుకుంటున్నామంటే మన పేరు ముస్లింగా పెట్టేసుకుంటే మనంత తోపు ఎవరు లేరు. మన ఓటర్ ఐడిలో, రేషన్ కార్డులో, పాస్పోర్ట్లో, ఆధార్లో అన్నింటిలో కూడా ముస్లిం ఉందండి. కానీ జీవితంలో ముస్లిం యొక్క ఆచరణ లేదు. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? మునాఫిక్ కి మూడు గుర్తులు అన్నారు. మునాఫిక్ అంటే అబద్ధపు కపటు ముస్లిం కి మూడు గుర్తులు అన్నారు. అంటే ఈ మూడు ఎవరిలైనా ఉంటే అతను ముస్లిం కాదన్నారు అల్లాహ్ కే నబీ. ఒకటి ఏంటి? మాట్లాడితే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. అబద్ధం చెప్తున్నాడా లిస్టులోంచి పోయాడు, లేదు, అవసరం లేదు. ఇక్కడ అందరూ ముస్లింగా పిలిచేయచ్చు. అఫ్రోజ్ గారు ముస్లిం అండి, బాబ్జీ గారు ముస్లిం అండి, ఆసిఫ్ గారు ముస్లిం, ఓకే ఓకే, పిలవబడవచ్చు మనం పేర్లతోటి. కానీ అల్లా దృష్టిలో ముస్లిం అవ్వాలా? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, కపట ముస్లిం యొక్క గుర్తు ఏంటంటే మాట్లాడితే అబద్ధమే మాట్లాడతాడు, మాట్లాడితే అబద్ధం. ఈ రోజున అబద్ధం ఎలాగ ప్రచారం అయిపోయింది? అబద్ధం ఏదో టాలెంట్ అంట, టాలెంట్ ఏంటి? మా వాడు ఎంత టాలెంట్ వాడో తెలుసా? మా వాడు అబద్ధం చెప్తే చెప్పినట్టు కూడా తెలియదురా. అసలు ముందు ఈ మాట అన్నది ఈయన కొట్టాలా? ఈయన సపోర్ట్ చేస్తున్నాడు, హరాముని సపోర్ట్ చేస్తున్నాడు. ఇక్కడ హదీసులు అన్నారు, అది హదీసులు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? ఒకటి అబద్ధం మాట్లాడుతున్నాడు అతడు ముస్లిం కాదని గుర్తుంచుకోండి మీరు అన్నారు. అల్లాహ్ ఖురానే మజీదులు అన్నాడు, అలా లానతుల్లాహి అలల్ కాదిబీన్, ఎవరైతే అబద్ధాలు చెప్తారో వాళ్ళ మీద అల్లాహ్ శాపం పడుతుంది అన్నారు. అల్లాహ్ శాపం అంటే మాటలా? కాకపోతే అబద్ధం సర్వసాధారణం అయిపోయింది. లేదండి గురువు గారు, వ్యాపారంలో అబద్ధం చెప్పకపోతే ఎలాగా? మరి అబద్ధం కామన్ అండి. ఏంటంట అబద్ధం చెప్పకపోతే ఎలాగండి గురువు గారు? అబద్ధం చెప్పాలి కదా. అబద్ధం చెప్పాలా? అబద్ధం లేకపోతే బతకలేవా? సిగ్గుందా అసలు? ఆ మాట దావ చెప్తున్నావు మళ్ళీ. చచ్చిపో, హరాం తినొద్దు. చచ్చిపోతే అక్కడితోటే ఖతం, నో ప్రాబ్లం, నరకంకి అయితే వెళ్ళాం కదా. అబద్ధం ఆడకుండా కుదరదండి, అబద్ధం ఆడాలండి, మోసం చేయాలండి. హదీసులు అల్లాకే నబీ అన్నారు, అబద్ధం ఆడుతున్నారు అతను ముస్లిం కాదయ్యా.
అర్థం కావట్లేదు మనకి. నబీ మాటలు కూడా చాలా ఏమైతుందండి, ప్రవక్త గారు ఆ రోజుల్లో చెప్పారు, ఆ పని వస్తాదు, నువ్వు ఇప్పుడు పుట్టావు కదా, మరి ప్రవక్త గారి కాలంలో పుడితే ప్రవక్త గారు చెప్దాం అనుకుంటాడు ఈయన. అంత పెద్ద వస్తాదులు అయిపోయారు కొందరు, అల్లా క్షమించుగాక. ప్రవక్త గారు ఆ రోజుల్లో చెప్పారండి, ఆ రోజులు కాదు, ఆ రోజులు అనుకున్న వాడిని ఈమాన్ నాశనం అయిపోయింది, నీకు ఇంకా ఈమాన్ రాలేదు. ఖురాన్ కయామత్ దాకా, నబీ యొక్క మాటలు కయామత్ దాకా, ప్రళయం వరకు వచ్చినటువంటి ఖురాన్ని, ప్రళయం వరకు వచ్చిన ప్రవక్త వారి బోధల్ని ఆ రోజుల్లో చెప్పారు. ఆ రోజుల కొరకు, అప్పటి కొరకు. అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, సోదరీమణులారా, హదీసులు అల్లాహ్ కే నబీ అన్నారు, అబద్ధం చెప్తున్నాడా అతడు మునాఫిక్, కపట ముస్లిం, నిజమైన ముస్లిం కాదు. రెండోది అల్లాహ్ కే నబీ అన్నారు, వాగ్దాన భంగం చేస్తాడు. రెండోది ఏమన్నారండి? వాగ్దాన భంగం. ఈ రోజు వాగ్దానాలకు కరువు లేదు, వాగ్దానాలకు కొరత కూడా లేదు. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఎక్కువ మసీదుల్లో జరుగుతుంటది. ఇక్కడ మసీదు నాకు తెలియదు, కొన్ని మసీదులు ఎలా ఉంటాయి, నేను గనక ప్రెసిడెంట్ అయితే అచ్చాంతాను ఇచ్చాంతాను ఇచ్చాంతాను అచ్చాంతాను అంటాడు, ఎక్కిన తర్వాత లెక్క కూడా చెప్పడు. అల్లా క్షమించుగాక. కానీ హదీసులు అల్లాకే నబీ అన్నారు, వాగ్దాన భంగం చేయొద్దన్నారు. హదీసులు ఏం చేయొద్దన్నారు? వాగ్దాన భంగం చేయొద్దు. చెప్పావా చేయాల్సిందే, చెప్పలేదా గొడవే లేదు. ఇప్పుడు నేను ఎక్కడైతే పనిచేశానో 13 ఏళ్ళు మసీద్ ఇమాంగా అత్తిల్లో, అదే మసీదులో అదే మసీద్ ప్రెసిడెంట్ ని అందరూ కావాలని అనుకున్నారు ఆయన్ని. ఒక ఇంగ్లీష్ లెక్చరర్ అయినా, ఎడ్యుకేటెడ్, మొత్తం రాసేసి లిస్ట్ అంతా కూడా 2 నెలలకు ఒకసారి మొత్తం మసీద్ గోడ బయట అంటించేవాడు ఆయన. చనిపోయారు, అల్లా ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక. 13 ఏళ్ళు కూడా ఒకే మనిషి, ఎప్పుడు కూడా ఆయన మారమని చెప్పలేదు, ఎవరు మారాలని అడిగేవారు కాదు. ఎందుకని ఎడ్యుకేటెడ్, అన్ని ఆయన లెక్కల కట్ట బాగానే చూపిస్తున్నారు, డెవలప్ అవుతుంది, ఇంకెందుకు మళ్ళీ వేరే వాళ్ళు మార్చడం కట్ట, ఎవరైనా డెవలప్ చేయాల్సింది మసీదుని. కానీ హదీసులు అల్లాకే నబీ అన్నారు, వాగ్దాన భంగం చేశాడా అతను ముస్లిం కాదు, వాగ్దాన భంగం చేశాడా ముస్లిం కాదు అతడు అన్నారు అల్లాకే నబీ. ఈ రోజున వాగ్దాన భంగాలు ఎక్కువైపోయాయి. కేవలం మసీదు ఒకటే కాదండి, బయట ధార్మిక గ్రంథాల్లో వివరణ రాయడం జరిగింది. ముస్లిం కాలేని వ్యక్తితోటైనా మీరు వాగ్దానం చేస్తే వాగ్దానం పూర్తి చేయాల్సిందే. ఎందుకని ముస్లిం ఏదోనికి ఇస్లాం అంటే ఎప్పుడు అర్థమవుతుంది? మన టోపీ గడ్డం జుబ్బా ఇంత పొడుగు ఏమంటారు అమ్మమ్మ కడి అది చూస్తే అర్థమైపోతుంది వాళ్ళకి కాదు, మన ప్రవర్తన బట్టి వాళ్ళకి అర్థమవుతుంది ఇస్లాం అంటే ఏంటో. అబద్ధం చెప్పేవాడు అఫ్రోజ్ అహ్మదే, మోసం చేసేవాడు అఫ్రోజ్ అహ్మదే, వాగ్దాన భంగం చేసేవాడు అఫ్రోజ్ అహ్మదే. ఏదో టోపీ పెట్టుకున్నారు కదా గురువు గారు అని చెప్పేసి ఏమో ఆయన మాట అంటే ఆయనకి టోపీ ఈయనకే చేస్తున్నాడు, ఇదో కర్మ అయిపోయింది.
హదీసులు అల్లాహ్ కే నబీ అన్నారు, వాగ్దాన భంగం చేస్తే అతడు ముస్లిం కాదు. ఇది రెండోది అన్నారు అల్లాహ్ కే నబీ. మూడోది అన్నారు, అమానతులో ఖయానత్ చేయడం, అప్పగింత బాధ్యతలో మోసానికి పాల్పడడం. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ రోజుల్లో ఉన్నటువంటి సత్య తిరస్కారులు కూడా రెండు బిరుదులు ఇచ్చారు ప్రవక్త గారికి. రెండు బిరుదులు ప్రవక్త గారికి ఇచ్చేశారు. ఒకటి అమీన్, ఒకటి ఏంటండి? అమీన్, నిజాయితీ పరుడు. రెండోది సాదిక్, సత్యవంతుడు. అబద్ధం ఎప్పుడు చెప్పలేదు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరు చెప్తున్న మాట ఇది? ముస్లింలు చెప్తున్న మాట కాదు, మక్కాలో ఉన్నటువంటి సత్య తిరస్కారులు చెప్తున్నారు. ప్రవక్త ముహమ్మద్ వారు అమీన్, ఆయన నిజాయితీ పరుడు, సాదిక్, ఆయన సత్యవంతుడు. మా వస్తువులు ఏమైనా బాధ్యతగా దాయాలి అంటే ముహమ్మద్ దగ్గరే దాయాలి, ఎందుకంటే ఆయన ఎప్పుడు మోసం చేయడం తెలియదని చెప్పేసి వాళ్ళకి అంత నమ్మకం ముహమ్మద్ వారి మీద సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున ముస్లిం మీద ముస్లింకే నమ్మకం లేదు. నీకెందుకు బావా 2000 అలా ఫోన్ పెట్టి సాయంత్రం కొట్టేస్తాను అంటాడంటే మళ్ళీ ఫోన్ కూడా ఎత్తడు బిజీ, అదే ఫోన్ కూడా ఎత్తడు మళ్ళీ. ఏంటంటే మోసం, ఖయానత్ ఇది. హదీసులు అల్లాహ్ కే నబీ అన్నారు, ఈ మూడు గుణాలు కనుక మీరు చూస్తే అతడు ముస్లిం కాదని తెలుసుకోండి అన్నారు. ఒకటి అబద్ధం, రెండు వాగ్దాన భంగం, మూడోది అప్పగింత బాధ్యతలో మోసానికి పాల్పడడం. మరొక హదీసులో మరొక మాట అల్లాహ్ కే నబీ అన్నారు, మునాఫిక్ యొక్క ఒక గుర్తు ఏమిటి అంటే గొడవలకు తొందరపడతాడు, వీడు మునాఫిక్ యొక్క గుర్తు అని తెలుసుకోండి అన్నారు. రెండు రకాలైన మనుషులు ఉంటారండి. ఒకరేంటంటే సర్దుకుపోతాం, కుటుంబం అన్నాక గొడవలు కామన్, ఒక ఫ్యామిలీ అన్నాక గొడవలు అనేవి సహజం. అన్న మాట ఎప్పుడైనా తమ్ముడికి పడకపోవచ్చు, తమ్ముడు మాట ఎప్పుడైనా అన్నకి పడకపోవచ్చు, తండ్రి మాట కొడుకులకి అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బంది కావచ్చు, కొడుకుల మాట ఎప్పుడైనా తండ్రికి ఇబ్బంది అవ్వచ్చు. అక్కడ ఏం చేయాలి? ఒక తండ్రిగా ఆయన సమర్థించుకోవాలి, ఒక కొడుకుగా ఈయన కూడా అయ్య మా నాన్నే కదా చెప్పింది అని లైన్ తీసుకోవాలా. అలా కాదు, గొడవలకి కాలు దూడడానికి తయారైపోతుంటారు. ఏంట్రాడు మసీదులో ఉన్నాడు కాబట్టి బతికిపోయినాడు, లేకపోతే చంపి లోపలికి వెళ్ళిపోతాడు, గొడవ వెళ్ళిపోతాడు కదా, లోపలికి నమాజ్ చేసుకున్నా, లోపలికి తిన్నా కానీ. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక ముస్లిం ఎలా ఉండాలో కూడా మనకు అర్థం కావడం లేదు, అల్లా క్షమించుగాక. ఒక ముస్లిం ఎలా బ్రతకాలో కూడా మనకు తెలియలేదు, అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అందుకే అల్లా తబారక్ తాలా ఖురాన్ మజీద్లో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లా, విశ్వాసులారా అల్లాహకు భయపడండి, ఆయనకు భయపడండి.
ఆయనకు భయపడ్డామా జీవితం సార్థకతం అయిపోయినట్టే, సాఫల్యం అయిపోయినట్టే. ఆయన భయం లేకుండా బ్రతికామా ఇక్కడ ఓకే, ఇక్కడ ఎలాగైనా గడిచిపోద్దండి. ఇక్కడ బిర్యానీ తిన్న గడిచిపోద్ది, పచ్చడి మెతుకులు తిన్న గడిచిపోద్ది, అక్కడ అలా గడవదు. ఎందుకని నమాజ్లో చదువుతాం కదా, మాలికి యౌమిద్దీన్, తీర్పు దినానికి యజమాని ఉన్నాడు కదా ఒక ఆయన, లెక్కపత్రాలు తీసుకుంటాడు, మన జీవితాన్ని అడుగుతాడు, ఎలా బ్రతికా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా గడిపావు, ఎన్ని పాపాలు చేస్తావు. ఈ రోజున మనిషి ఏమనుకుంటున్నాడంటే, నేను పుణ్యాత్ముడిని, అందరూ పాపాత్ములు అనుకుంటున్నాను. ఏంటి మనిషి మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే, అస్సలు మనంత పుణ్యాత్ములు ఎవరు లేరండి, అందరూ పాపాత్ములే. ఎప్పుడైతే తనకు తాను పుణ్యాత్ముడు అనుకున్నాడో అతని నాశనం అక్కడే మొదలైపోయింది. ఎప్పుడు కూడా మాట అనుకోకూడదు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పాపరహితులు అయినప్పటికీ ప్రవక్త వారు స్వయంగా చెప్తున్నారు ఏమని, నేను ప్రతిరోజు కూడా ఇంచుమించు 100 సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటాను. ఒక రివాయతులో 70 సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటాను, పాపరహితులు అయినప్పటికీ కూడా. మనం తెల్లారు లేచిన కానీ సాయంత్రం దాకా చేసేదే పాపాలు, అయినప్పటికీ కూడా పుణ్యాత్మైన ఫీలింగ్ మనం. ఏంటి అంటే మనం ఎవరికి అన్యాయం చేయమండి, నమాజ్ మాంటున్నావు కదయ్యా, నమాజ్ మాంటమే కదయ్యా పెద్ద అన్యాయం. నిన్ను సృష్టించినోడు ముందు సర్దా చేయడానికి టైం లేదు కదా నీ బతుక్కి. ఏదో జుమ్మా కొట్టాడు, ఏదో కాకి అన్నం మెతుకులు తింటారు చూసారా, అన్నం మెతుకులు టప్ప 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 తింటది. అలా ఆఖరి టైంలో వచ్చి 2 సజ్దాలు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ సలాం అలైకుం సలాం అలైకుం అయిపోయింది. ఇదా ఇదా జుమ్మాకు ఒక రోజు మాత్రమే తిని మనం బతకం, చచ్చిపోతాం. అల్లా యొక్క భూమి మీద జుమ్మా ఒక్కరోజు మనం అడిగట్లా వారమంతా పడుతున్నాం. అల్లా ఇచ్చినటువంటి గాలి వారమంతా పీల్చుకుంటున్నాం. నమాజ్కి మాత్రం మన జుమ్మాకి వచ్చాను కదా అడుగుతున్నావేంటి మళ్ళీ, అబ్బా పెద్ద వస్తుంది మరి, గొప్ప పని చేశాడు మరి, ఏదో పెద్ద గొప్ప పని చేసినట్టు మొన్న జుమ్మాలో కనపడ్డా కదా మళ్ళీ అడుగుతావేంటి, క్షమించండి భయ్, మళ్ళీ ఇంకెప్పుడు అడగం. ఖురానే మజీద్ సాఫ్ గా చెప్పింది, హదీసులు అల్లాహ్ నబీ సాఫ్ గా చెప్పారు, ఒక విశ్వాసికి ఒక ముస్లింకి 5 పూట్ల నమాజ్ ఫర్జయ్యా అంటే 5 పూట్ల ఏమండి మనకి ఎంత ఖర్చు అవుతుందండి? మసీదుకి వెళ్తే గురువు గారికి ఏమైనా డబ్బులు ఇవ్వాలా, ఏమన్నా పట్టుకెళ్ళాలా? అరే కాదు నాయన, కాళ్ళు చేతులు కడుక్కున్నావు, లోపలికి వచ్చా, ఫ్యాన్ వేసుకున్నావు, 4 రకాల నమాజ్ చదివే వెళ్ళిపోయావు, అయిపోయింది కథ. దీనికి చేయడానికి కూడా ఏదో పెద్ద భారంలో ఫీల్ అయిపోతారు.
ఏమన్నా అంటే నమాజ్ చేసినా ఏం లాభం అండి? కొన్ని మాటలు నోటితో మాట్లాడకూడదు. మాట్లాడకపోయినా పర్లా, కానీ మాట వదిలేయకూడదు. ఏమైపోతుందండి నమాజ్ చేయకపోతే? శైతాన్ ఉన్నాడా? శైతాన్ పేరున్నారు కదా, వాడి ముందు పేరేంటో తెలుసా? అజాజిల్. వాడి ముందు పేరేంటండి? అజాజిల్. వాడు దైవదూతల ముందు అల్లా గొప్పతనాన్ని పొగుడుతుండేవాడు. దైవదూతల ముందు ఏం చేశాడు? అల్లా చేయమన్నాడు, ఇది చేయలేదంటే. ఎన్ని సజ్దాలండి అమీర్ బాబాయ్? ఒక సజ్దాయే. అల్లా ఏమన్నాడు? ఆదముకి సజ్దా చేయి. చెప్పింది ఎవరు? అల్లాగా. ఇది చెయ్యాలా వద్దా? ఉత్తముడిని నేను, నేను అగ్నిలో పుట్టాను, వాడు మట్టిలో పుట్టాడు, వాడికి నేను ఎందుకు సజ్దా చేయాలన్నాడు. పో అయితే నువ్వు నరకానికి అన్నాడు. అంటే అల్లా ఒక్క సజ్దా వదిలితేనే వాడు నరకంకు పోయాడు కదా. రోజుకి 5 నమాజులు సజ్దాలు వదిలేసాం మనం, మళ్ళీ గొప్పగా ఫీల్ అయిపోతాం. జుమ్మా చదివేసి మా అంత గొప్పోళ్ళు ఎవరు లేరండి, మా అంత ఉత్తములు ఎవరు లేరండి. సోదరులారా, పెద్దలారా, బాగా గుర్తుంచుకోండి. ఇలాగే మన పరిస్థితి ఉంటే మన సంతానం నాశనం మనం చేస్తాం అంతే. ఎందుకంటే మన కొడుకు చూడండి, మనం 5 పూటలు నమాజ్కి వెళ్తాం, ఇంకా ఆయన ఎందుకు వస్తాడు? రాడు. మనం జుమ్మాకి వెళ్ళడమే చూశాడు, ఆడు ఇంకా బిజీ అవుతాడు కదా, పండగకు వస్తాడంతే. పండక్కే పండగ వచ్చి సలాం అలైకుం కొద్ది గట్టిగా చెప్తారు. సంవత్సరంలో ఒకసారి వస్తారు చూసారా, వాళ్ళు సలాములు గట్టిగా చెప్తారు. సలాం అలైకుం బాబ్జీ అంటే నన్ను చూడరాని సలాం అలైకుం గట్టిగా చెప్తుంటారు. ఎందుకంటే నన్ను హాజరు ఎంచుకుంటారా అని. డైలీ వస్తారు చూసారా, నెమ్మదిగా ఉంటాడు, సైలెంట్గా ఉంటాడు, పని చేసి వెళ్ళిపోతుంటాడు. అప్పుడప్పుడు వస్తాడు చూసారా, ఈయన యాక్ట్ చేస్తుంటాడు. ఇది ఎప్పుడు తగులుతుందంటే మన రంజాన్ వస్తుంది కదా, రంజాన్లో బాగా తగులుతుంది. మాలా ఇమాములకి మౌజులకైతే నేను 18 ఏళ్ళు ఇమామత్ చేశాను కదా, చూసి చూసి అనుభవం అయిపోయింది. ఎవరు గట్టిగా మాట్లాడతారు, మసీద్ ప్రెసిడెంట్లు వీళ్ళు ఉంటారు చూసారా, సైలెంట్ గా ఉంటారు, నీట్ గా వస్తారు, నమాజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఈ సంవత్సరంకి ఒకసారి వస్తారు చూసారా, ఈ లేచిపోతాడు. ఫ్యాన్ తిరగట్లేదండి, నువ్వు చేయించు, నువ్వు చేయించవయ్యా, మసీద్ ప్రెసిడెంట్ ఉండగా నీ బాధ్యత లేదా, నువ్వు చేయించి తీసుకొచ్చి తప్పేం కాదు, అలా ఏమి నరకం లేదు నిన్ను, లైట్ ఎలగిద్దని బంద్ చేయించావు, అలా నీ పాపాలు క్షమిస్తాడేమో. అరే మసీదుకి వస్తున్నారు, పాపం ఫ్యాన్ తిరగట్లేదు, వీళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదు, ఏదో బిజీలో ఉన్నారేమో, నేను చేద్దామని చెప్పి చేసావు, అలా నీ పాపం క్షమిస్తాడేమో. అబ్బే ఆయనే చేయించాలి, ఆయనే పట్టుకోవాలి, ఆయనే ఆనందపడాలి.
మళ్ళీనేమో లెక్కలు సరిగ్గా చెప్పట్లా. సోదరులారా, పెద్దలారా, అల్లాహకు గనక మనం భయపడకపోతే ఖయామత్ రోజున ఖచ్చితంగా పట్టుబడిపోతాం. 5 పూట్ల నమాజ్ అల్లా ఫరజ్ చేశాడు. ఈ 5 పూట్ల నమాజుల్లో నమాజును తిరస్కరించామా? ఆఖరి మాట హదీసులో అల్లాహకే నబీ అన్నారు, ఎవరైతే నమాజును తిరస్కరించాడో ఆ వ్యక్తి కాఫీర్ అయిపోయాడు అన్నారు అల్లాహకే నబీ. నమాజు తిరస్కరణ కాఫీర్ అంతే అల్లాహకే నబీ చెప్పేశారు. ఖతం. ఇంకా జుమ్మా టు జుమ్మా నమాజ్ చేసేసి ఏదో పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతే ఎలా సోదరులారా? దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం 5 పూట్ల నమాజ్, నేను చెప్పే మాట నా ఆఖరి మాట బాగా గుర్తుంచుకోండి. ఇక్కడికే వచ్చి నమాజ్ చేయాలంటలేదు నేను, ఎక్కడున్నా నమాజ్ వదలొద్దు అంటున్నాను నేను. ఎక్కడున్నా నమాజ్ వదలకూడదు మనం. ఒక విశ్వాసికి గుర్తు ఏమిటి అంటే అతడు నమాజీగా ఉంటాడు. దానికోసం 5 పూట నమాజ్ అలవాటు చేసుకోండి. మనం ఇలా చేయకుండా ఏదో జుమ్మా టు జుమ్మా వచ్చేసి మధ్యలో అంతా వదిలేసి ఏదో గొప్పగా మనం ఫీల్ అయిపోయామా, అల్లా దగ్గర పట్టుబడిపోతాం. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. బ్రతికున్నంతసేపు కూడా అల్లాహకు భయపడుతూ బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
బుషరా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ అందిస్తుంది 10 రోజుల ఉచిత ఆన్లైన్ రంజాన్ కోర్స్. 2024వ సంవత్సరం మార్చి 30వ తారీఖు శనివారం ఉదయం నుండి అన్ని వయసుల స్త్రీ పురుషులకు ఈ కోర్స్ జూమ్ యాప్ ద్వారా బోధించబడుతుంది. మేము ఈ కోర్సులో ఇస్లాం యొక్క ప్రాథమిక అంశాలను బోధిస్తాము. ఈ కోర్సులో పాల్గొనే వారికి కోర్సు పూర్తయిన తరువాత సర్టిఫికెట్ కూడా ఇవ్వబడుతుంది. సమయాలు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు ఉర్దూలో, మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు తెలుగులో. ఈ కోర్సులో చేరేందుకు మా వాట్సాప్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.